Hello guys, welcome back to my channel Nandu life style. నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. మెయిన్గా అయితే సబ్స్క్రైబ్ చేయండి. టుడే vlog వచ్చేసి కొత్తకోటకి అయితే వెళ్తున్నాము. అక్కడ శారీస్ అయితే బాగుంటాయంట అందరూ చెప్పారు. ఒకసారి చూస్తే తెలుస్తుంది కదా అనేసి మేమైతే వెళ్తున్నాము. ఫస్ట్ టైము ఇప్పుడు వెళ్ళడము, అందుకోసం అనేసి ఇప్పుడు 7:30 అయింది. vlog అయితే స్టార్ట్ చేశాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి.
ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఇక కాఫీ అయితే చేస్తున్నాను. ఇక్కడ ఏమైనా పని మొదలు పెట్టాలంటే ఇక మార్నింగ్ అయితే కాఫీ తాగిన తర్వాత వేరే పని అయితే చూసుకుంటాను. కాఫీ తాగకపోతే ఏదోలా ఉంటుంది కదా, అందుకోసం అనేసి ఇక్కడ ఫస్ట్ కాఫీ అయితే చేస్తున్నాను. కాఫీ చేసిన తర్వాత ఇక కాఫీ తాగేసి టిఫిన్ అయితే చేసుకుంటాను. టిఫిన్ వచ్చేసి ఈరోజు ఉర్లగడ్డ పళ్ళెము మరియు చపాతీ అయితే చేస్తున్నాను. ఇక్కడైతే పొటాటో తీసుకున్నాను కదా, దీనికి తొక్కు తీస్తున్నాను. తొక్కు ఈ విధంగా తీసాను. ఇక ఇట్లా తొక్క తీసినవన్నీ చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వాష్ చేసుకొని ఇక పొయ్యి మీద అయితే పెట్టుకుంటున్నాను. ఇవి ఉడికేలోపు పోపుకు కావాల్సిన ఐటెం అయితే కట్ చేసుకొని పెట్టుకుందాము. ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే తీసుకున్నాను. ఇవి చిన్న చిన్నగా అయితే కట్ చేసుకుందాము. ఆలుగడ్డ పళ్ళెం అనేది సింపుల్గా 5 మినిట్స్లో అయితే తయారు చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చిని ఆనియన్స్ కట్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసి అన్నయ్య వాళ్ళు వాకిలు అయితే పెట్టారు ఈరోజు మంచి రోజు అనేసి. అందుకోసం అనేసి పసుపు కుంకుమ తీసుకుందరా అనేసి పెద్దమ్మ పిలిస్తే అక్కడైతే వెళ్ళాను. ఈ విధంగా వాకిలు అయితే పెట్టేశారు. వాకిలి పెట్టినప్పుడు అయితే ఇలా చలిబిండి మరియు నానబెట్టిన బియ్యము, అందులో బెల్లము, నువ్వులు కలిపి అయితే ఇస్తారు. అది తీసుకొనేసి ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చేతలకే ఉర్లగడ్డ అయితే ఉడికిపోయింది. ఇలా స్మాష్ చేసుకొని ఇప్పుడు పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఒక బాండ్లి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఆవాలు అయితే వేసుకున్నాను. ఆవాలు చిటపటలాడిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇక కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఇవి వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటాను, ఆనియన్స్ త్వరగా మగ్గుతాయి అనేసి. సాల్ట్ వేసుకున్న తర్వాత కొద్దిగా వేయించుకొని ఈ విధంగా అయితే వేయించుకుందాము. కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి పసుపు అయితే యాడ్ చేస్తున్నాను. కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసిన తర్వాత ఇంకొద్దిగా అయితే వేయించుకొనేసి మనము స్మాష్ చేసుకున్న ఆలునైతే ఇందులో ఈ పోపులో వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే అంతే, ఉర్లగడ్డ పళ్ళెం అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకొని ఉర్లగడ్డ పళ్ళెం అయితే రెడీ అయిపోయింది. ఉర్లగడ్డ పళ్ళెము మరియు చపాతీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఇది మూత పెట్టేసుకొని చపాతీకి అయితే పిండి కలుపుకున్నాను. అన్నీ తిక్కేసాను. ఇవి లాస్ట్లో ఉంటే మీకైతే చూపిస్తున్నాను. ఇవి కూడా తిక్కేసుకుంటాను.
తిక్కుకున్నాన్ని ఒక ప్లేట్ లాగా అయితే పెట్టుకున్నాను. అప్పుడే కొన్ని అయితే కాల్చుకున్నాను. ఇవి కొద్దిగా ఉన్నాయి కదా, ఇక్కడైతే కాల్చుకున్నవన్నీ ఒక ప్లేట్లో వేసుకున్నాను. ఇంక ఉన్నవైతే ఇప్పుడు కాల్చుకోవాలి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల మరికొన్ని వీడియోస్ చేయడానికైతే నాకు కూడా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి అన్ని చపాతీలు అయితే కాల్చుకున్నాను. ఇక టిఫిన్ అయితే చేసేస్తున్నాను. టిఫిన్ తిన్న తర్వాత ఇక నేను కూడా రెడీ అయిపోతాను. ఇంకా వెళ్ళాలి కదా శారీస్ తెచ్చేకి అనేసి. అక్కడైతే బాగుంటాయి అనేసి కొంతమంది అయితే చెప్పారు. ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను. ఇక ఇంటి దగ్గర నుండి బయలుదేరాలి. ఆల్రెడీ బైక్ మీద అయితే అమ్మ నాన్న అయితే కూర్చున్నారు. ఇక ముగ్గురం కలిసి వెళ్తున్నాము. అక్కడ శారీస్ ఎలా ఉంటాయి ఏంటన్నది నాతో పాటు మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఎందుకంటే నాకు కూడా తెలియదు కదా, నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను. ఇక్కడ వచ్చేసి రైల్వే స్టేషన్ ప్రీవియస్ వీడియోలో అయితే చెప్పాను కదా ఎప్పుడు వస్తుందో ఏంటో అన్నది. త్వరలోనే ట్రైన్ అయితే రాబోతుంది. ఒక 1 మంత్ అలా పడుతుందేమో. ఇక్కడ స్టేషన్ అయితే పడింది. ఇంకా అక్కడి నుండి పెట్రోల్ బంక్ దాకా అయితే వెళ్ళాము. పెట్రోల్ అయితే లేదనేసి పెట్రోల్ వేయించుకొని ఇంకా అక్కడి నుండి ముందరికైతే వెళ్దాము. ఇక్కడైతే బంక్ దగ్గరకు వచ్చేసాము. పెట్రోల్ అయితే వేయించుకునేసి ఇక ఇక్కడ నుండి అయితే స్టార్ట్ అయిపోదాము. ఇది వచ్చేసి హై స్కూల్ కదా, నేను ఆల్రెడీ చూపించాను మీకు. అప్పుడు 8thలో ఉన్నప్పుడైతే స్టూడెంట్స్ అందరినీ బ్యాంక్ అకౌంట్ చేపియాలనేసి కొత్తకోటకి అయితే పిలుచుకొని పోయారు. అప్పుడు వెళ్ళిందే. ఇప్పుడు 8 years తర్వాత అయితే వెళ్తున్నాను. ఇంటి దగ్గరే చీరలు అయితే నేస్తారంట అక్కడ. క్లైమేట్ అయితే చాలా బాగుంది. వర్షాలు అయితే పడ్డాయి కదా, నేచర్ చూడడానికి అయితే చాలా బాగుంది. ఇంకా బైక్లో అయితే నేచర్ని ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాము ముగ్గురం కూడా. ఇక్కడ చూడండి, రెండు వైపులా చింత చెట్లు ఉన్నాయి, మధ్యలో రోడ్డు ఉంది. రీల్స్ ఫొటోస్ తీసుకోవడానికి సూపర్గా ఉంటుంది ప్లేస్ అయితే, సూపర్గా ఉంది ఇక్కడ ప్లేసు. ఇంకా కొత్తకోటకి అయితే ఎంటర్ అయిపోయాము. కన్నడలో వచ్చేసి YN హోసకోటే అంటారు, తెలుగులో వచ్చేసి కొత్తకోట అంటారు. అక్కడింటి శారీస్ ఉన్న చోటకైతే వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి బస్ స్టాండ్, మారమ్మ దేవస్థానంకి దగ్గరగా ఇది మేఘాలపల్లెకి వెళ్ళే రూట్లో అయితే ఈ షాప్ ఉంది. ఇక్కడ వచ్చేసి బస్ స్టాండ్ అది. ఇక్కడ మేఘాలపల్లెకి వెళ్ళే రూట్లో అయితే వీళ్ళ షాప్ ఉంది. వీళ్ళ షాప్ నేమ్ వచ్చేసి లక్ష్మీదేవి హ్యాండ్లూమ్స్. వీళ్ళ దగ్గర కొన్ని రకాల చీరలు అయితే దొరుకుతాయి. యావేవి దొరుకుతాయి అంటే ధర్మవరం చీరలు, పవర్ లూమ్స్ చీరలు, కాటన్ చీరలు, సింథటిక్ చీరలు, బ్రోకెట్ చీరలు, ఇన్ని రకాలు అయితే దొరుకుతాయంట. ఇక్కడైతే చూపిస్తున్నారు చూడండి. వాళ్ళు చేత్తో నేసినవైతే చాలా రేట్ అయితే పడతాయి. ఇవి కరెంటు మగ్గాల చీరలంట.
చాలా బాగున్నాయి. నేను, అమ్మ, నాన్న ముగ్గురం అయితే చూస్తున్నాము, సెలెక్షన్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి ఒక్కొక్క రేటు అయితే ఒక్కొక్క చోట అయితే ఇలా ర్యాక్లో అయితే పెట్టుకున్నారు. ఇలా మనకు నచ్చినవి అయితే ఓపెన్ చేస్తారు. డ్యామేజ్ ఏమైనా ఉన్నాయంటే అక్కడే చూపించి అయితే ఇస్తారు. డ్యామేజ్ ఏమైనా ఉంటే అక్కడే ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు కదా అన్నట్లుగా ఆడే అంత చూపిస్తారు వాళ్ళు. షాప్స్ అయితే చాలా ఉన్నాయంట. మేమైతే ఒకటే షాప్కి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడే నచ్చిందనేసి ఒక 2 చీరలు అయితే తీసుకున్నాము. చీరలు అయితే బాగున్నాయి. మాకైతే 2 నచ్చాయి, 2 అయితే ప్యాక్ చేపించేసాము. ఫైనల్లీ ఇక 2 అయితే తీసుకొనేసి ఇక ఇంటికైతే బయలుదేరాము. ఎవరైనా వెళ్ళేటట్టుంటే ఆ నంబర్కి కాంటాక్ట్ అయితే అవ్వండి. చీరలు అయితే చాలా బాగున్నాయి. ఇంకా రేట్ కొద్ది అయితే చీరలు ఉన్నాయి. నాకైతే తగిన రేట్లో అయితే ఒక 2 పర్చేజ్ చేసుకున్నాను. ఇక బస్ స్టాండ్ నుండి ఇలా వెళ్తున్నాము. ఇక్కడ నాన్న వచ్చేసి శారీ అయితే నీకు నచ్చిందా అనేసి అడుగుతున్నారు. నచ్చాయని చెప్పాను. ఇంకా పెద్దపల్లిలో బాదం మిల్క్ అయితే తీసుకొని తాగుతున్నాము. ఇంకా అక్కడ తాగిన తర్వాత ఇంటికైతే వెళ్తున్నాము. శారీస్ ఎందుకు తీసుకున్నాను ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇక్కడ వచ్చేసి సండే కదా, ఇంకా చికెన్ అయితే తీసుకున్నాము బుడ్డారెడ్డిపల్లిలో. ఇంకా అక్కడి నుండి ఇంటికైతే వస్తున్నాము. ఇంటికైతే వచ్చేసిన తర్వాత కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకుందాము. రెస్ట్ అయితే తీసుకొనేసి చికెన్ సాంబార్ అయితే చేద్దాము. ఇప్పుడు చికెన్ తెచ్చాం కదా, దీన్ని వాష్ చేసుకొని నీట్గా అందులో కారం, పసుపు, ఉప్పు, ఆయిల్ అయితే వేసుకున్నాను. అది వేసుకున్న తర్వాత కొద్దిగా అంతా మిక్స్ చేసుకొని ఇలా మిక్స్ అయితే చేసుకున్నాను. ఇలా మిక్స్ చేసుకున్నదైతే పొయ్యి మీద పెట్టేసి ఇక 50% ఉడికించుకుందాము. అది ఉడికేలోపు ఇక్కడ మసాలా అయితే రెడీ చేసుకుంటున్నాను. మిక్సీ జార్ తీసుకొని కొబ్బరి, చెక్క, లవంగా అయితే వేసుకున్నాను. ధనియాల పొడి కూడా వేసుకున్నాను. ధనియాల పొడి వేసుకున్న తర్వాత ఇలా 2 టమాటాస్ అయితే వేసుకుంటున్నాను. తర్వాత 5 పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. ఆల్రెడీ కారం అయితే వేసాం కదా. ఇంకా వెల్లుల్లి, ఆనియన్స్ కూడా వేసుకొని అన్నీ ఒకేసారి మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇక్కడైతే చికెన్ ఆల్రెడీ 50% అయితే బాయిల్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మిక్సీ పట్టుకున్న మసాలా ఐటమ్ అయితే ఇక యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత మిక్స్ చేసుకొని కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత కొద్దిసేపు ఉడికించుకొని గరం మసాలా అయితే యాడ్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఈ విధంగా చేయండి. ఫైనలీ చికెన్ సాంబార్ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర అయితే లేదు, టౌన్లో అయితే తెచ్చుకోవచ్చు కానీ విలేజ్లో కదా దొరకదు. సరే అనేసి సాంబార్ అయితే చేసేసాను. రాగి ముద్ద చికెన్ సాంబార్ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఇక తిన్న తర్వాత వాష్ చేసుకున్న బట్టలు కొద్దిగా ఉంటే అవి అయితే మడత పెట్టేసుకున్నాను.
వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మరి కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.